Hi friends, welcome to our channel Sandhya computer Embroidery designs. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో అనేది ముందుగా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ప్రజెంట్ ఇక్కడ మిషన్ పైన అయితే ఒక ఫ్లవర్ డిజైన్ అయితే వేస్తున్నాను. ఈ డిజైన్ అయితే ఇంకా కంప్లీట్ అవ్వలేదు, అంటే ఈ వీడియో తీసేంతవరకు కంప్లీట్ అవ్వలేదు, ప్రజెంట్ వర్క్ అయితే అవుతుంది. ఈ డిజైన్ టోటల్గా ఎలా ఉంది ఏంటి అనేది అయితే మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తానండి. ఇక్కడ ఏంటంటే కొంచెం అర్జెంటుగా బ్లౌజెస్ అయితే ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి మనకు బ్లౌజ్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత తీయాలి అంటే వీడియోస్ కొంచెం కుదరట్లేదు. కాబట్టి ఈ వీడియోలో మీకు ఒక ఫోర్ బ్లౌజెస్ వరకు అయితే యాడ్ చేశాను. ఒకసారి వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, మనకు మంచి మంచి డిజైన్స్ అయితే కనిపిస్తాయి. ఇక మనకేంటంటే ఈ మధ్య బ్యాక్ అండ్ ఫ్రంట్ వేయండి, మాకు తక్కువ బడ్జెట్లో కావాలని చెప్పేసి అడిగారు. నేను నార్మల్గా బ్యాక్ అండ్ ఫ్రంట్ వెయ్యాలి అంటే ఇంచుమించు ఒక ఫైవ్ హండ్రెడ్ వరకు అయితే తీసుకుంటాను. అంటే ఆ డిజైన్ బట్టి తీసుకుంటానండి, ప్రతి ఒక్కటి అలానే కాదు. ఇప్పుడు ఇక్కడ చూడండి, మిషన్ పైన కనిపిస్తుంది కదా, ఇది శారీ క్లాత్ మీదనే వర్క్ చేశాను. అయితే శారీ క్లాత్ అంటే కింద బార్డర్ కనిపిస్తుంది చూడండి, క్లిప్స్ కింద బార్డర్ ఉంది కాబట్టి పైన వాళ్ళకు ఓన్లీ రౌండ్గా ఒక ఫ్లవర్ బంచ్ అయితే వేశాను. ఇక బ్యాక్ అండ్ ఫ్రంట్ అనేది వేరే డిజైన్ నుంచి తీసుకున్నాను అనమాట. అదే బ్లౌజ్కి బ్యాక్ అండ్ ఫ్రంట్ ఒక డిజైన్ నుంచి తీసుకున్నాను, హ్యాండ్కి రౌండ్ బూటీస్ వేరే డిజైన్ నుంచి తీసుకొని ఇలా అయితే సింపుల్గా మనకు తక్కువ బడ్జెట్లో కావాలనుకున్నప్పుడు ఇలాంటి డిజైన్స్ అయితే వేసుకోవచ్చు, బాగుంటుంది. కలర్ కాంబినేషన్స్ అయితే వాళ్ళ శారీకి ఎలా ఉంటుంది అలానే. ఇది శారీ అయితే బ్లూ వచ్చేసి కాపర్ బార్డర్ అయితే వచ్చేసింది. మీకు ఆల్రెడీ ఏంటంటే షార్ట్స్లలో ఒకసారి అప్లోడ్ చేస్తాను శారీ డీటెయిల్స్ ఎలా ఉన్నాయని చెప్పేసి. మన షార్ట్స్ కూడా ప్రతి ఒక్కటైతే మీరు రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. ఇంకొకటి ఏంటంటే నేను కచ్ వర్క్ డిజైన్ వేశాను. దాదాపు ఏంటంటే కచ్ వర్క్ డిజైన్స్ మనకు మిర్రర్స్ తోటి కలిపి ఉంటాయి కదా. ఇక్కడ ఈ డిజైన్ చూడండి, మీకు మధ్యలో రౌండ్గా కనిపిస్తుంది కదా, అక్కడ మిర్రర్ రాకుండా ఫిల్లింగ్ వచ్చేసింది అనమాట. ఇది కొంచెం నాకు బాగా అనిపించింది. అంటే కొంతమందికి మిర్రర్స్ ఊడిపోతాయేమో అని ఒక అపోహ ఉంటుంది, మాకు వద్దు మిర్రర్స్ అని అంటారు. కానీ అలాంటి వాళ్ళకు ఈ డిజైన్ వేసుకుంటే బాగుంటుంది. వీళ్ళు అలానే సెలెక్ట్ చేసుకున్నారు. ఓన్లీ బ్యాక్ అండ్ ఫ్రంట్ మాత్రమే. ఇది కూడా శారీ క్లాత్ మీద వేశాను. మీకు వీడియోలో అయితే పట్టు బార్డర్ కనిపిస్తుంది కదా, హ్యాండ్స్కి అయితే పెద్ద బార్డర్ వచ్చేసింది, అది పెట్టుకుంటా అని చెప్పేసి అన్నారనమాట. బూటీస్ కూడా మనం కచ్ వర్క్ బూటీస్ అయితే వేసేసాను. కలర్ అయితే వాళ్ళ శారీ రెడ్ వచ్చేసింది, అలాగే గోల్డ్ ఉంది. ఓన్లీ బ్యాక్ అండ్ ఫ్రంట్కి అయితే వేసేసాను. చాలా బాగా వచ్చేసిందని నీట్గా కూడా ఉంది. చూడండి ఒకసారి ఎలా ఉంది. ఇలా చూడండి, ఇక్కడైతే ఇప్పుడు ఇది శారీ ఉంది కదా, ఈ శారీకి అయితే మనం ఇలా కొంగుకైతే ఇలా కుచ్చులు వేసాను. ఇలా మధ్యలో ఒకటి పెద్ద పూస వచ్చేసి పైన ఒక చిన్నది, కింద కూడా ఒక చిన్నది ఇలా ఇచ్చేసి మనం బార్డర్లో మనకి ఇలా వైలెట్ కలర్ ఉంది కదా, ఈ వైలెట్ కలర్ అనేది ఇలా టూ తీసుకున్నాను థ్రెడ్స్. అలాగే శారీలో మొత్తం ఇలా బ్లూ కలర్ ఉంది కాబట్టి ఇలా బ్లూ తీసుకున్నాను.
అవి రెండు అంటే బార్డర్ కలర్వి రెండు, శారీ కలర్వి ఇలా రెండు తీసుకొని టోటల్గా మనకి ఏంటంటే శారీ కుచ్చులు అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇది చూడండి, శారీ మొత్తం ఇలా వచ్చేసింది. ఈ శారీకి అయితే మనం వర్క్ అయితే చేసాము. ఆల్రెడీ ఇంతకుముందు ఒక వీడియోలో అయితే చెప్పాను, ఇది వర్క్ చేస్తున్నాను, స్టిచ్చింగ్ చేయాలని చెప్పేసి. చూడండి, ఇలా ఇది మిర్రర్ డిజైన్, ఫినిషింగ్ అయితే బాగుంది కదా. ఇక్కడ సిల్వర్ ఇచ్చేసాను శారీలో. చూడండి, ఇక్కడ మొత్తం మీకు సిల్వర్ కనిపిస్తుంది, సిల్వర్ అండ్ బార్డర్లో గోల్డ్, అలాగే శారీలో ఉన్న బ్లూ కలర్ అనమాట. ఇలా మనకు త్రీ కలర్స్ తీసుకొని ఇలా silver and blue gold combination తోటి అయితే చేశాను వర్క్. చూడండి, ఇక్కడ ఏంటంటే వైట్ అంటే ఈ సిల్వర్ అనేది నేను ముడి కుట్టుకి ఇచ్చేసాను, ఎందుకంటే మనకు ముత్యాలు కుట్టిన లుక్ అయితే వస్తుంది దూరం నుంచి అయితే. ఇలా చూడండి, ఇలా కనిపిస్తుంది. మీకు పిక్స్ కూడా కమ్యూనిటీ పోస్ట్లో అయితే యాడ్ చేస్తాను, అక్కడ ఒకసారి అయితే వెళ్ళి చెక్ చేస్తూ ఉండండి, ఓకేనా. ఇక హ్యాండ్స్కి వచ్చేస్తే ఈ డిజైన్లో అయితే మనకి ఇలా లైన్స్ వచ్చేస్తాయండి. లైన్స్కి మధ్యలో ఇలా మిర్రర్స్ వస్తుంది, దీపం షేప్లో కిందికి పైకి ఇలా ఉంటుంది. అయితే ఇది మనకు హాఫ్ హ్యాండ్స్లో వేసుకోవచ్చు, ఫుల్ హ్యాండ్స్లో కూడా వేసుకోవచ్చు. లేదు మీకు లైన్స్ వద్దు అనుకున్నప్పుడు ఓన్లీ ఇలా బార్డర్ కూడా వేసుకున్నా బాగుంటుంది. ఇక మాకు లైన్స్ కావాలి, ఎల్బో హ్యాండ్లో కావాలి అనుకున్నా సరే ఇక్కడ మనకి లైన్స్ అనేది కొంచెం పెంచేస్తే మనకు ఎల్బో హ్యాండ్లో కూడా వర్క్ వస్తుంది. మీకు నీట్గా క్లియర్గా అయితే కనిపిస్తుంది కదా, హ్యాండ్ అనేది ఎంత నీట్గా ఉంది. మనకు వర్క్ వేసిన దానికంటే స్టిచ్చింగ్ తర్వాత కూడా లుక్ అయితే ఇంకెక్కువ అవుతుంది. ఇక్కడ చూడండి, నేను ఆల్రెడీ చెప్పాను ఈ డిజైన్కి కుందన్స్ అయితే ఏమి పెట్టాను, ఒకవేళ అవసరం అనిపిస్తే పెడతానని. ఇక్కడ చూడండి, జస్ట్ ఇక్కడ ఫ్లవర్కి మధ్యలో మాత్రమే పెట్టాను, ఇంకెక్కడ పెట్టలేదు. ఆల్రెడీ మిర్రర్ వర్క్ కదా, కలర్ కాంబినేషన్ అయితే బాగా ఎలివెంట్ అవుతుంది కాబట్టి ఎక్కువగా కుందన్స్ అయితే అవసరం లేదు. ఇలా టూ హ్యాండ్స్ అనేది ఇలా కంప్లీట్ అయిపోయినాయి చూడండి. ఇంకా ఫ్రంట్ పార్ట్కి వచ్చేస్తే ఇక్కడ మనకు పైపింగ్ లైన్ లాగా వచ్చేసి ఇలా వర్క్ అయితే ఇచ్చేసాను. మనకి ఏంటంటే కలర్ అనేది చేంజ్ చేసుకుంటూ చేస్తేనే ఇలా త్రీ కలర్స్ అనేటివి ఈక్వల్గా వచ్చేస్తాయి అన్నమాట. ఇక్కడ వీళ్ళకైతే డోరీస్ అయితే ఏం పెట్టలేదు. ఇంకొక సైడ్, ఇప్పుడు ఒక సైడ్కి అయితే మనకి ఇలా వర్క్ అయితే వచ్చేసింది కదా, ఇంకొక సైడ్ ఏంటంటే నేను ఇలా పైపింగ్ ఇచ్చేసాను చూడండి. ఇలా ఇవ్వడం వల్ల ఏంటంటే బ్లౌజ్ చూడడానికి కూడా మనకు నీట్గా కనిపిస్తుంది. ఇక బూటీస్ చూడండి, ఈ బూటీస్ అనేటివి నేను వేరే డిజైన్ నుంచి తీసుకొని వేసాను, కొత్త బూటీస్ అండి. ఇదే బ్లౌజ్ పైన ఫస్ట్ టైం వేస్తున్నాను. బాగున్నాయి కదా. మనకి ఇక్కడ మనకు దీపం షేప్లో ఇలా త్రీ వచ్చాయి కాబట్టి ఇది కూడా త్రీ ఉన్నాయి కాబట్టి నాకు ఇది బాగా నచ్చేసింది, దీనికి సెట్ అయిపోతుంది అనిపించేసి బూటీస్ కూడా ఇలా వేసాను. మీరు టోటల్గా బ్లౌజ్ మొత్తం చూస్తే మీకు బూటీస్ అనేది చాలా హెవీగా కనిపించేస్తాయి. నేను ఒకసారి మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తాను చూడండి. మీకు ఒకసారి దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఇలా మిర్రర్ వర్క్ అయితే చూడండి మనకి ఎంత నీట్గా వచ్చింది చూడండి.
ఇలా గోల్డ్ ఇచ్చేసాను, గోల్డ్ జరీతో ఇక్కడ మిర్రర్ ఇచ్చేసాను, ఇదంతా సిల్వర్ వచ్చింది. ఇక మనకి ఇక్కడ లైన్స్లలో ఏంటంటే థ్రెడ్ ఇచ్చేసాను, అలాగే గోల్డ్ లైన్స్ ఇచ్చాను అనమాట. మనకు కలర్ కాంబినేషన్ బట్టి డిజైన్ ఎలివెంట్ అవుతుందని నేను పదే పదే అదే చెప్తూ ఉంటానండి. చూడండి ఇక్కడ కలర్ కాంబినేషన్ అనేది బాగుంది. మూడు gold, silver and sari colour అనేటివి ఈ బ్లౌజ్ పైన మూడు ఎలివెంట్ కలర్స్ అవుతున్నాయి కాబట్టి లుక్ అనేది చాలా గ్రాండ్గా కనిపించేస్తుంది అనమాట. అలాగే మనకు కుచ్చులకు కూడా మనం టూ కలర్స్ ఇచ్చేసుకున్నాం. బాగుంది కదా. మీకు ఈ కుచ్చులు ఎలా అనిపించేసాయి, అలాగే మనకి బూటీస్ ఎలా ఉన్నాయి, నేను సేమ్ ఇందులో ఉన్నాయి వేసా అని చెప్పాను కదా, ఈ బూటీస్ ఎలా ఉన్నాయి. అలాగే మనకి ఇక్కడ వచ్చేసి బ్లౌజ్ టోటల్గా చూడండి బాగుంది కదా. మీకు నచ్చితే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే ఫ్రంట్ పార్ట్ ఇంకొక లుక్ అయితే వేసేసుకోండి. చూడండి ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అయితే ఇలా ఇచ్చేసాను. మీకు ఈ డిజైన్స్ ఎలా ఉన్నాయనేది కూడా నాకు కంపల్సరీ కామెంట్స్లో అయితే చెప్పండి. Thank you, thanks for watching. మరిన్ని మంచి డిజైన్లతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.